NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులకు అందరికీ గుడ్ మార్నింగ్. నేను నా పేరు ఫయాజ్. నేను అనంతపురంలో ఐదు గత ఐదు సంవత్సరాలుగా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా మీద ఎటువంటి ఏ, ఆ, వ్యతిరేకత కానీ లేదు. నేను సీనియర్లు అంటే నాకు చాలా గౌరవము. మీరు కావాలంటే ఎవరినైనా విచారించుకోండి. నేను గతంలో S C number one fifty eight of twenty one కేసులో, ఒక మర్డర్ కేసులో నేను ఆ, హరినాథ్ రెడ్డి గారు పీపీగా ఉండగా నేను ఒక కేసు గెలిచినాను. ఆ కేసు రాత్రి పగలు కష్టపడి చదివి ఆ కేసు పైన విజయం సాధించినాను. అప్పటి నుంచి ఆయన ఒక జూనియర్ చేతిలో ఓడిపోయినాను అని మనసులో పెట్టుకుని నా మీద కక్ష సాధించి నా మీద లేనిపోని అభాండాలు వేస్తూ నన్ను మానసిక క్షోభకు గురి చేస్తున్నాడు. అదేవిధంగా మొన్నటి దినం అనగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక కేసు విషయం బహిర్గతం చేసినాడు. అందుకోసం నేను ఈ కేసు వివరాలు చెప్పదలుచుకున్నాను. S C number one sixty seven of twenty three కేసులో నేను మరలా డిఫెన్స్ కౌన్సిల్గా వ్యవహరిస్తున్నాను. ఆయన పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. ఈ కేసు విచారణకు వచ్చిన సమయంలో ఆయన నన్ను ఈ కేసు రాజీ చేయాలి అని, ఐదు లక్షల రూపాయలకి రాజీ చేయాలి అని చెప్పి బలవంతం చేసిన విషయం అయితే వాస్తవము. ఇదే విషయం పైన నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి ఫిర్యాదు చేసినాను. ఈ విషయం సారాం ఈ కథ ఈ కేసు సారాంశం ఏమనగా, మరలా ఈ కేసు వీక్గా ఉంది, మరీ నేను ఎక్కడ గెలుస్తానో, మరీ జూనియర్ చేతిలో ఓడిపోతాననే ఉద్దేశంతో ఆయన నా మీద కక్ష కట్టి కంప్లైంట్ పార్టీ అయినటువంటి ధనలక్ష్మితో నా మీద ఒక అబద్ధపు అర్జీని జడ్జి గారికి ఇప్పించడం జరిగింది. ఆ అర్జీ సారాంశం ఏమనగా, నేను ముద్దాయి నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకొని రాజీకి కంప్లైంట్ పార్టీ అయినటువంటి ధనలక్ష్మి గారికి ఇవ్వకోకుండా నా వద్దే ఉంచుకున్నాను అని చెప్పి జిల్లా జడ్జి గారికి అర్జీ ఇవ్వగా, ఆయన నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అమ్మా అని అడిగితే నా దగ్గర ఏం సాక్ష్యం లేదని, నేను కోర్టు వారి పర్మిషన్తో నా పేరు చెప్పమ్మా అని ధనలక్ష్మిని అడగగా ఆమె నా పేరు చెప్పలేదు. దాంతో జిల్లా జడ్జి గారు ఇది అవాస్తవం అని గ్రహించి ధనలక్ష్మిని మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్ హరినాథ్ రెడ్డి గారిని తీవ్రంగా మందలించినారు. మందలించిన తర్వాత ఈ వాతావరణం బాగా లేదని పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ వాయిదా వేసినారు ఈ కేసుని. తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన విచారణల సందర్భంగా నన్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేయకోకుండా అడ్డుకోవడంతో మరలా పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా వేసినారు. ఈ సమయంలో హరినాథ్ రెడ్డి గారు కోర్టు ఆవరణలో, నువ్వు ఎలాగైనా ఈ కేసు కంటెస్ట్ చేయకూడదు, ఈ కేసు ఎలాగైనా రాజీ చేయాలి, ఆమె క్యాన్సర్ పేషెంట్ అని చెప్పి నా మీద తీవ్రమైన ఒత్తిడి చేసినారు. నన్ను ఈ కేసు నుంచి వైదొలగాలని కూడా ప్రెజర్ చేసినారు. ఈ ఈ ప్రెజర్ని నేను అధిగమించి తొమ్ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ధనలక్ష్మి గారికి ఒక లీగల్ నోటీస్ పంపించినాను. నువ్వు నా మీద తప్పుడు ఆరోపణలు చేసినావు, దానికి గాను క్షమాపణ చెప్పాలి అని. కానీ ఆమె మరలా రిప్లై నోటీస్ పంపించింది. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆమె నాకు రిప్లై నోటీస్ పంపించింది. అవన్నీ ప్రూఫ్స్ అన్ని కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి పంపించినాను. నేను పంపించిన నోటీస్ నేను పంపించిన నోటీస్ ఇది, ఆమె పంపించిన రిప్లై నోటీస్ ఇది.
కావున మరలా నేను ఇది ఏదో మానసిక క్షోభకు గురి చేస్తారు, నన్ను నా ఎదుగుదలను ఓర్చలేక హరినాథ్ రెడ్డి ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని గ్రహించి నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి నన్ను ఈ కేసులో నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ని నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి అందించినాను. మొత్తం సాక్ష్యాధారాలతో సహా అన్ని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అమరావతి గారికి అందించినాను. ఈ ఈ నా అర్జీ మీద విచారణ జరిగే సందర్భంలో టూ టౌన్ పోలీస్ వాళ్ళు ఈయనకి ఆ అర్జీ కాపీని వాట్సాప్ చేసినారని నిన్న మీడియాలో ఆయన స్వయంగా ప్రకటించినారు. కాబట్టి దాని మీద కూడా విచారణ జరపాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయం ఈ కేసు విషయం అఫీ అన్అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక కేసు విషయాన్ని బహిర్గతం చేసి ఆయన ఇంకో చర్యలో కూడా పాల్గొన్నాడు. నేను ఆ విషయం పైన కూడా డైరెక్టర్ ప్రాసిక్యూషన్ వారికి, ఉన్నతాధికారులందరికీ కూడా కంప్లైంట్ చేశాను అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.